హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా కృష్ణాష్టమి వేడుకలు మూడేసి నాలుగేసి రోజులు చేసుకుంటారండి ఒక్కొక్కరు. పూజలు అయితే ఒక్కొక్కరు భలే చేసుకున్నారండి. చాలా అంటే చాలా బాగా కృష్ణయ్యకి అలంకరించి ఇంకా అవన్నీ అయిన తర్వాత ఈ రోజైతే చల్లగా ఉంది కదండి, ఈ ఇడ్లీ పెట్టమన్నారు పిల్లలు. ఇడ్లీ పెట్టానండి. వాటితో పాటు పలుకుల చట్నీ ఇంకా సాంబారు. ఇడ్లీ అయితే ఇంకా బాగుంటుంది కదండి. ఇంట్లో మామూలుగా మధ్యాహ్నానికి సాంబార్ చేశాను. సాంబారు చేసిన ప్రతిసారి ఇడ్లీ చేస్తామన్నమాట. అలానే ఒక్కొక్కరు ఒక్కో చట్నీ అడుగుతారండి. చే సాంబార్తో ఒకరు తింటే ఈ శనగపిండి చట్నీ అనేది మా వారికి చాలా ఇష్టం అనమాట. మా పెద్ద అబ్బాయి అయితే ఇంకా శనగపిండి చట్నీ కాకుండా ఈ పలుకుల చట్నీ, పూరి చపాతీ కూడా ఈ చట్నీయే తింటాడు. ఇంకా వాడు వేరే ఏం వేసుకోడు అనమాట. ఇంకా వాడి కోసం ఇది. ఇంకా మనిషికి ఒకటి చేయాల్సి వచ్చిందండి. సరే ఇంకా రెండు పూటలకి సరిపోతుందిలే అన్నట్టుగా నేను కూడా చేశాను. ఇంకా పప్పు వండిన ప్రతిసారి ముద్దపప్పు అయితే తీస్తానండి. ఇంకా ఇవాళ విశేషం ఏంటంటే మా చేప పిల్లలు పెట్టిందండి. నేను ఎన్నిసార్లు చేపలు తీసుకొస్తున్నాను, ఫిషెస్ తీసుకొస్తున్నాను, కానీ అవి పిల్లలు పెడుతున్నాయి. నేను తెచ్చిన ప్రతిసారి బోల్డ్ పిల్లలు వస్తున్నాయి, కానీ అవి వాటి నేను అక్వేరియంలో వదిలేయడం వల్ల సేవ్ చేయలేకపోయానండి పిల్లల్ని. ప్రతిసారి కూడా అవి కొన్ని తినేస్తున్నాయి, పెద్ద చేపలు తినేస్తున్నాయి. ఒక మూడో నాలుగో బయటికి తీస్తున్నాను, తర్వాత అవి కొన్ని రోజులు ఉండి చనిపోతున్నాయి అనమాట. ఎందువల్ల అని ఆ షాప్ ఆయన అడిగితే ఆయన ఫుడ్ వేయకపోవడం వల్ల చనిపోతాయి అని అన్నారు. అందువల్ల నేను ఏం చేశానంటే అప్పుడు వాళ్ళు ఏం ఫుడ్ వెయ్యాలి అంటే నేను మామూలు పెద్ద చేపలకి వేసే ఫుడ్నే చిన్నగా మెత్తగా పేస్ట్లా చేసి పెట్టేదాన్ని. అది కాకుండా వాటికంటూ వేరేగా ఫుడ్ ఉంటుందంట. అప్పుడు ఆ ఫుడ్ తీసుకొచ్చాను అనమాట. ప్యాకెట్ పది రూపాయలండి. ఇన్ని రోజులు అది నాకు తెలియక నేను అంటే ఇంకా ఉండిపోతాయిలే. నాకు ఒకరు ఏం చెప్పారంటే ఒక ఆకు లేదంటే ఏదన్నా నాచు పట్టిన లాంటిది వేస్తే ఆ నాచు తిని బ్రతికేస్తాయి అన్నారు. నేను అలాగే ఉంచేసేదాన్ని. ఈసారి మాత్రం అలా కాకుండా ఎలా అయినా సరే సేవ్ చేయాలని చెప్పేసి నేను సపరేట్గా ఆ పిల్లల్ని, ఆ పిల్లలు పెట్టే చేపను కూడా వేరేగా ఉంచాను. ఆ చేప అయితే పిల్లలు పెట్టింది చక్కగా. ఇగోండి చూడండి ఎన్ని వచ్చాయి అంటే మొన్న వచ్చిన చేపల్లో ఎనిమిది పిల్లలు అయితే ఒకటి చనిపోయి ఏడు పిల్లలే వచ్చాయి. ఇది మొన్న పెట్టిన పిల్లలు అనమాట. ఇవి కొంచెం పెద్దవైనవి, ఇప్పుడు పెడుతుంది. ఇప్పుడు పెట్టడం వల్ల అవి కొంచెం చిన్నవి అవుతున్నాయి. అవి అవి వేరేగా ఇంకా ఈ చేప పడుతుంది అనమాట. ఇది పెట్టడం వల్ల వస్తాయి చూడండి. ఫస్ట్ ఒక్కొక్క చేప ఏంటంటే డైరెక్ట్గా పిల్లలు పెట్టేస్తుంది. ఒక్కో చేప ఏంటంటే చిన్న చిన్నగా గుడ్డులు అంటే ఎగ్స్ లాగా పెట్టి అవి తర్వాత పిల్లలు అవుతాయి అన్నమాట. బేబీస్ చూడండి, ఇవి ఇంతకు ముందు పెట్టింది. ఇవి కరెక్ట్గా ట్వెల్వ్ డేస్ అవుతుందండి ఇది పెట్టి, టూ వీక్స్ అవుతుందన్నమాట. అవి కొంచెం పెద్దవి. ఇదిగోండి ఇది ఫుడ్. ఇది టెన్ రూపీస్ ఈ ప్యాకెట్. జస్ట్ చిన్నది వేస్తే సరిపోతుంది.
జస్ట్ మనం గోరుతో తీసి వేస్తే సరిపోతుందనమాట. ఇది వేయడం వల్ల పిల్లల్ని నేను సేవ్ చేయగలిగాను ఈసారి. ఇదిగోండి చిన్న చిన్న పిల్లలు ఇప్పుడే పెడుతుంది. ఇంకా ఈ ఒక్కొక్క చేప అయితే ఇరవై ముప్పై చా పిల్లల వరకు పెడుతుందండి. మరి ఇది ఎన్ని పెడుతుందో చూడాలి. ఇగోండి ఇవన్నీ ఎగ్స్. అగోండి చూడండి కదులుతుంది అది. అలా వన్ బై వన్ ఒకటి ఒకటి వస్తాయి అన్నమాట. వాటర్ కూడా వెంటనే చేంజ్ చేయకూడదని చెప్పారండి. అందుకే నేను కొంచెం డస్టీగా ఉన్నా సరే ఉంచేసాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Thank you, bye.